మంచిర్యాల జిల్లా నస్పూర్ పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు మిస్సింగ్ ప్రాపర్టీ కేసులో ఎస్ఏ సుఘ్నాకర్ కు అదుపులోకి తీసుకున్న పూజల కేసులో రికవరీ చేసిన రెండు న్యాయస్థానం బాధితుడికి రెండు లక్షల రూపాయలని నగదు చెల్లించకుండా ఇబ్బందులకు గురించడంతో అధికారులను ఆశ్రయించడం బాధితులు ఈ మిస్అప్రాపడేషన్ ఆఫ్ ఫండ్స్ కేసులో కంప్లైన్ అంటు ప్రభంజన్ గారు ఈ ప్రభంజన్ అనే వ్యక్తి ఈ పోలీస్ స్టేషన్కి సంబంధించిన క్రైమ్ నెంబర్ ఫిఫ్టీన్ ఆఫ్ ట్వంటీ ఫైవ్లో ఒక కేసులో అతను కూడా ఆయన కంప్లైంట్ ఆ కేసులో టూ ల్యాక్స్ రూపీస్ క్యాష్ కూడా సీజ్ అయింది ఎక్యూజ్ రిమాండ్ అయింది అయిన తర్వాత త్రీ మంత్స్ తర్వాత అంటే జనవరి ట్వంటీ ఫిఫ్త్కి అయింది అది మొన్న ఇతను రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ టూ ల్యాక్స్ రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ సీజ్డ్ అమౌంట్ రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ కింద కోర్టుకి అప్లై అప్లికేషన్ ఇచ్చుకున్నారు అప్లికేషన్కి దాన్ని కోర్టు వారు ఉత్తర్వులు జారీ చేశారు ఫిఫ్త్ రోజు ఫోర్త్ రోజు ఫిఫ్త్ సారీ ఫోర్త్ రోజు ఆర్డర్స్ వచ్చినాయి ఈ కేస్ ప్రాపర్టీని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమని విత్ ప్రాపర్ ఎక్నాలజ్మెంట్ అండ్ ఇస్తున్న ఫోటోగ్రాఫ్ అది సబ్మిట్ కోర్టుకి సబ్మిట్ చేయాలి అతను చేయాల్సి వస్తే ఇంకా ఫిఫ్త్ రోజు వచ్చి అడిగిండు అడిగితే పైసలు లేవన్నాడు లేవనేసేసి మూడు లక్షలు మూడు ఫైవ్ హండ్రెడ్ నోటీస్ కట్టా ఇచ్చాడు అంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చేసేసి ఫోటో తీసుకొని ఆ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చిన తీసేసుకొని ఇన్స్ ఎస్ఐ గారు డ్రాలో వేసేసుకొని రిసిప్ట్ మీద సంతకం పెట్టామన్నాడ కంప్లైంట్ ఏంటో నేను సంతకం పెట్టాను అని చెప్పాడు అని చెప్పేసేసి నా టూ ల్యాక్స్ నాకు ఇస్తే కానీ అంటే తర్వాత రా చూద్దామని చెప్పి పంపించేసిండు పంపించేసిన తర్వాత ఎయిత్ రోజు కూడా మళ్ళీ అలాగే రెగ్యులర్గా తిరుగుతున్నాడు కంప్లైంట్ ఎయిత్ రోజు ఆ పైసలు కోసం అడిగితే లేవు అన్ని పైసలు ఖర్చు అయిపోయినాయి ఓన్లీ ఫిఫ్టీ థౌజండ్ ఉన్నాయి కావాలంటే ఫిఫ్టీ థౌజండ్ తీసుకో లేదంటే లేదు నేను ఆ పాత కేసు నిన్ను రిమాండ్ చేయాల్సింది నిన్ను చేయాలని నిన్ను ఉద్దేశించి సంతోషించుకో అని చెప్పి బెదిరించి వెళ్ళగొట్టేసిండు